మల్టీ లెవెల్లో దీనికి వెట్టింగ్ జరిగింది. లాస్ట్ 5 మంత్స్లో at least our team had 5 to 6 levels of screening, vetting process జరిగింది. ఎస్ఐపిసి తోటి, ఎస్ఐపిబి తోటి, అలాగే ఈడిబి తోటి. ఆ తర్వాత మా ఫైనాన్షియల్ క్రెడెన్షియల్స్ ఏంటి, క్రెడిబిలిటీ ఏంటి అన్నది ప్రతి బిట్ని వెట్ చేసి ఈ ప్రాసెస్ లోకి తీసుకొని వచ్చారు.
ఇది ఇంటర్నల్ కాల్ లాగా ఉంది, లైవ్ వచ్చా?
ఇది this is not something overnight చేసింది కాదు. అక్కడి నుంచి వచ్చాక ఇలాగా ఒక company, even before that, if you look at our company, we have few hundred people from my company in working in Andhra. Okay, ఇవన్నీ కూడా అయినా కూడా ఏంటంటే ఇది న్యూ కంపెనీ అని అన్నది మేము క్లియర్గా ఓపెన్గా ఫస్ట్ నుంచి చెప్తాం. Because వీళ్ళందరినీ ఒకటి చేసి స్టార్ట్ చేసి పెట్టిన కంపెనీ. ఓకే, మీరు దాన్ని కూడా ఏంటి 3 ఫేజెస్లో మనం ఫినిష్ చేయాలి. వాళ్ళు మాకు ఇచ్చిన టైం లైన్స్, దానికి 5,000 crores ఈ 3 ఫేజెస్లో 6 yearsలో దాని ఇన్వెస్ట్మెంట్ కావాలి. ఫస్ట్ ఫేజ్ చేయడానికి అరౌండ్ $60 మిలియన్ కావాలి. So we are completely covered. ఎవరికన్నా ఏమన్నా అనుమానాలు ఉంటే మా దగ్గరికి రావచ్చు, మమ్మల్ని పర్సనల్గా కాల్ చేస్తే విత్ అన్ NDA. ఎందుకంటే మేము అన్ని ఎందుకు ఇచ్చే బిజినెస్ ఇది కాబట్టి నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్స్ ఉంటాయి కాబట్టి మా ఇన్వెస్టర్స్ తోటి ఎవరన్నా ఇండివిజువల్గా మాతోటి NDA sign చేస్తే we will open up, show what is our capability, who is behind us, who is supporting us, who is taking us to the next level. ఇవన్నీ తెలుసుకోకుండా ఎవరైతే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు రాస్తే ఒక 3 థింగ్స్ మనం చెప్తున్నానండి. It is disheartening, discouraging and detrimental. ఎందుకంటే it is very very discouraging. ఎవరన్నా కంపెనీలు ఇక్కడ తీసుకొని వద్దామంటే వాళ్ళు చాలా డిస్కరేజ్ అవుతారు. వాళ్ళని డిమోటివేట్ చేసి వాళ్ళని ఒక లేనిపోని దీనిగా ఒక ఫ్రాడ్ లాగానో లేకపోతే దీంట్లోనో క్రియేట్ చేసి ఏదో రాజకీయ లబ్ధి కోసం లేదా కొంతమంది దగ్గర దీన్ని మెప్పు పొందటం కోసం సరైన డ్యూ డెలిజెన్స్ చేయకుండా చేస్తే వాళ్ళు చేసే పని ఏంటంటే ఈ స్టేట్కి నష్టం చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఈ స్టేట్కి నష్టం చేస్తున్నారు. కష్టపడి వీళ్ళందరూ వచ్చి అన్ని చోట్ల నుంచి అట్రాక్ట్ చేస్తా ఉంటే ఇలాంటి తెలియకుండా, తెలిసి తెలియకుండా విష ప్రచారం చేస్తే అది స్టేట్కి మంచిది కాదు. ఇప్పుడు మమ్మల్ని ఏదన్నా మీరుంటే ఓకే, వాళ్ళు ఇచ్చిన టైంలో మేము ఫినిష్ చేయలేకపోతే ఓకే, అప్పుడు క్వశ్చన్ చేసే రైట్ ఉంటుంది. Okay, that's where we are.